మన రాష్ట్రంలో చాలామంది విద్యార్థులు ఇంజనీరింగ్ అంటేనే computer science, artificial intelligence, data సైన్స్లు మాత్రమే అని అనుకుంటున్నారు. దీనికి తగినట్లుగానే ఈ ఇంజనీరింగ్ కాలేజీల్లో కూడాను ఆ విభాగాల్లోనూ విపరీతంగా సీట్లు పెంచుకుంటున్నాయి. విద్యార్థులకి ఏ కోర్స్ ఇంట్రెస్ట్ ఉంటే ఆ కోర్సు పెట్టుకుంటే వాళ్ళకి అక్కడ డబ్బులు బాగా వస్తాయి కాబట్టి. కానీ నేనైతే గత 20 సంవత్సరాలలో ఇప్పటి వరకు ఆరోగ్యంగా, సంతోషంగా, ప్రశాంతంగా ఉండే ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ని అయితే చూడలేదు. మనం ఏది చదివినా, ఏ పని చేసినా రేపు ఫ్యూచర్లో ఆరోగ్యంగా, సంతోషంగా, ప్రశాంతంగా ఉండాలని చేస్తాం. కానీ అది లేనప్పుడు ఆ కోర్స్ పట్ల మనం ఎందుకు అంత అనవసరమైన ఆసక్తి చూపిస్తున్నాం అనేది అయితే మాత్రం నాకైతే ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఎందుకోసం అంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ చాలామంది విపరీతమైన మానసిక ఒత్తిడి బియర్ చేయలేక కెరియర్స్ని నాశనం చేసుకుంటున్నారు. అంతేకాకుండా ఒక ఏజ్ వరకు సంపాదించుకొని ఆ తర్వాత వచ్చి సెటిల్ అవుతామని కూడా చాలామంది అనుకుంటున్నారనమాట. ప్రాక్టికల్గా ఇది చాలా తక్కువ మంది మాత్రమే చేయగలుగుతున్నారు. మన రాష్ట్రంలో సివిల్ ఇంజనీరింగ్కి ఉన్న సీట్లు కేవలం 9,000 మాత్రమే ఉంటున్నాయి. అందులో కూడాను 6 నుంచి 7,000 సీట్లు మాత్రమే ఫిలప్ అవుతున్నాయి అన్నమాట. అంటే మండలానికి 10 నుంచి 15కు పైగా సీట్లు లేవు అనే విషయం అన్నమాట. అంటే సంవత్సరానికి మన రాష్ట్రంలో ఒక మండలానికి యావరేజ్ చేసుకుంటే 15 మందికి మించి సివిల్ ఇంజనీర్స్ రావటం లేదు. అందులో ముఖ్యంగా ఆడపిల్లలు ఇద్దరికన్నా ఎక్కువ లేరు ఒక మండలానికి సివిల్ ఇంజనీరింగ్ సెగ్మెంట్లో. మనకు ఏదైనా ఒక మండలంలో మీకు ఏ టైంలోనా, ఈవెన్ వర్షాకాలంలో అయినా సరే కన్స్ట్రక్షన్ వర్క్ జరగకుండా ఎప్పుడైనా కనపడిందా? ఒక మండలం కాదు, ఒక ఊర్లో ఎత్తుకోండి, కనీసం రోడ్ వర్క్స్ అయినా జరగకుండా మన దేశంలో ఎక్కడైనా ఉంటా ఉందా? వితౌట్ సివిల్ ఇంజనీర్స్ ఎక్కడ కూడాను ఏ ఊర్లో కూడా పని పూర్తులు అవ్వదు. ఇన్ని సంవత్సరాలు పనిచేసే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కూడా తిరిగి వచ్చి ఇల్లు కట్టుకోవాలి సివిల్ ఇంజనీర్ ద్వారా అని అనుకుంటారు. అండ్ ముఖ్యంగా ఎవరైతే విద్యార్థులు సివిల్ ఇంజనీరింగ్ చేస్తున్నారో వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఆడపిల్లలకి ప్రభుత్వ ఉద్యోగాలు సంపాదించడం కూడా ఒక రకంగా సులువు అవుతుంది. ఎందుకోసం అంటే మన దేశంలో అన్నిటికీ రిజర్వేషన్ ఉంది, ఆడపిల్లలకి రిజర్వేషన్ ఉంది. అండ్ తక్కువ మంది అమ్మాయిలు సివిల్ ఇంజనీరింగ్ సెగ్మెంట్లో బయట వస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఉద్యోగాలు సంపాదించడం సులువు అనేది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఆ కోర్స్ని ఎలక్ట్ చేసుకోరు. అది ఎందుకో నాకైతే ఇప్పటివరకు పూర్తిగా అవగాహన అయితే లేదనమాట.
అంతేకాకుండా మనకు సివిల్ ఇంజనీరింగ్ ద్వారా తిరిగి వాళ్ళు కొత్త కోర్సులు చేసి సాఫ్ట్వేర్స్గా కూడాను వాళ్ళు కావాలంటే కెరియర్ మొదలు పెట్టచ్చు. ఒక ఏజ్ తర్వాత ఒకవేళ కార్పొరేట్స్గా వెళ్ళి ఉద్యోగాలు చేసినా, ఒక ఏజ్ తర్వాత తిరిగి వాళ్ళ సొంత ఊర్లోకి వచ్చేసినా వాళ్ళు సివిల్ ఇంజనీరింగ్ ద్వారానే వాళ్ళ లైఫ్ సెటిల్ చేసుకోవచ్చు. వాళ్ళ సొంత ఊర్లో తిరిగి ఆ ఉద్యోగాలు కంటిన్యూ చేసుకోవడమో, సొంత ఆఫీసులు పెట్టుకోవడమో కూడా చేసుకోవచ్చు సివిల్ ఇంజనీరింగ్ ద్వారా అయితే. కాబట్టి కెరియర్ ఆప్షన్స్ చాలా బాగుంటుంది సివిల్ ఇంజనీరింగ్ ద్వారా విద్యార్థులకైతే. కానీ విద్యార్థులు ఎందుకు మొగ్గు చూపించడం లేదంటే నా అంచనా ప్రకారం అయితే మాత్రం కంప్యూటర్ సైన్స్ విభాగానికి వాళ్ళ ఫ్రెండ్స్ ఎక్కువ మంది చేరుతూ ఉన్నారనే విషయం వల్ల మిగిలిన ఫ్రెండ్స్ అందరూ చేరుతున్నారు. ఎవరో ఇంకోరు చేరుతున్నారని చేరుతున్నారే తప్పితే వాళ్ళంతట వాళ్ళకు ఎలాంటి క్లారిటీ లేదని మాత్రం నా భావన. అది ఎంతవరకు నిజమో అనేది మీకే తెలియాలి. Thanks for watching Samarth Bharat educational channel.